సో live అయితే స్టార్ట్ అవుతుందండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే లైవ్లో ఉండి live ఎండ్ చేస్తాను. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. సో అందరూ సూర్యుని దర్శించుకోండి. ఏమన్నా రోగాలు ఉన్నా ఏమన్నా ఉన్నా సూర్యారాధన చెయ్యండి. ఈరోజు కొంచెం పరమాన్నం జిల్లేడాకులతో స్నానం చేయండి, ఓకేనా? అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇదనమాట. సో ఇవాళ రథసప్తమి శుభాకాంక్షలు అందరికీ. సో అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. live అయితే స్టార్ట్ అయింది. ఒక టెన్ మినిట్స్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ live ఉండి live ఎండ్ చేస్తాను. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి. live చూడని వాళ్ళు ప్లేలిస్ట్ క్రియేట్ చేశానండి. సో ప్లేలిస్ట్ అయితే చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. షార్ట్స్ కూడా చూడండి, ఓకేనా? సో ఎనిమిదింటికి రావాల్సిన live ఏంటి ఎనిమిది యాభై అయింది అనుకుంటున్నారా? అలానే ఉంటుందిలేండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే. సో వాయిస్ వినపడుతుందా అది చెప్పండి ముందు. సో live అయిపోయిన తర్వాత live చూడటానికి ట్రై చేయండి. సో మన ఛానల్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు. ఏ so much, thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదనమాట మ్యాటర్. జే సూపర్. బయట చూపిస్తా చూడండి.
యా గుడ్ మార్నింగ్ అండి. సో టెంపుల్లో మంత్రాలు వినపడుతున్నాయి చూస్తున్నారా? సో ఎన్ని ఇదేంటి చెప్పాల్సింది ఏంటంటే డైలీ మనం స్నానం ఇదేంటిది సూర్యుడికి నమస్కారం చేసినా చెయ్యకపోయినా ఈ రోజు మాత్రం కొంచెం చెయ్యండి. ఎందుకంటే సూర్యారాధన వల్ల మనకు అన్ని బెనిఫిట్సే ఉంటాయి. సో వాయిస్ వినపడుతుందా? Yeah hi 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 hi. తిన్నావా? లేదు, తినాలి. సో అదనమాట. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ అయితే లైవ్లో ఉంటాను. సో తర్వాత live ఎండ్ చేస్తాను, ఓకేనా? ఆన్లైన్లో ఉన్న వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో కామెంట్ చేయండి. మన వాళ్ళైతే లైక్ చేయండి. సో మన సబ్స్క్రైబర్స్ నిన్న live చూసారండి? నిన్న మొన్న live. సో హోమ్ పేజ్లోనే పెట్టాను. మూవీస్కి ఏమైనా వెళ్ళావా Siddhu? Hi hi. Okay. So ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. కామెంట్స్ అవుతాను, వెయిట్ చేయండి. సో ఈ విషయం చెప్పడానికే నేను ఆన్లైన్లోకి వచ్చాను అనమాట. మూవీస్కి వెళ్ళలేదు. యా చెప్పు ఏంటి? టీ పెట్టుకుంటున్నా బాబు, కొంచెం వెయిట్ చేయండి. మరి గిన్నెల సౌండు ఆ ప్యూరిట్ సౌండ్ విన్నారనుకోండి.
సో అదనమాట మాట. సో ఎండ చూసారా? ఏ సో ఈరోజు సూర్య భగవాన్ దగ్గర ఒక పావు గంట, ఒక టెన్ మినిట్స్ ఇలా దండం పెట్టుకోండి. ఎందుకంటే వచ్చేదంతా ఎండాకాలం కాబట్టి సూర్యుడు మన మీద పగ తీర్చుకోకుండా. టీ తాగేసావా కాదు, టీ తాగాలి. సో అదనమాట. పెట్టుకుంటున్నాను. సౌండ్ వినపడుతుందా? సో అదనమాట మ్యాటర్. ఇంకేంటండి సంగతులు? ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సో చాలా మందికి thank you, thank you so much అనమాట. ఏమైంది? కుమాన్ త్వరగా ఫాస్ట్. చే నిన్న ఆర్సీబీ ఓడిపోయింది తెలుసా? ఉమెన్స్ది జిజి మీద. ఆహా, జిజి మీద కాదు, ఢిల్లీ మీద ఆర్సీబీ ఓడిపోయింది. అంతా మీ వల్లే, మీరు సపోర్ట్ చేయకపోవడం వల్లే ఓడిపోయింది.
కామెంట్లకి రిప్లై చేయాలంటే పక్కన వాళ్ళు మొబైల్ యూజ్ చేస్తున్నారు, దానికి నేనేం చేయాలి చెప్పండి. సో బయట చూపిస్తాను చూడండి. సో చూసారు కదా, బయట అలా ఉంటుంది. Okay, good morning madam. Good morning అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు చెప్పండి, నేను గట్టిగా మాట్లాడలేకపోతున్నాను. ఇక్కడ మొబైల్స్ యూజ్ చేస్తుంటే ఎట్లా మాట్లాడను చెప్పండి, ఒకసారి ఆలోచించండి. అందుకని.
హలో అండి, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మంది ఆన్లైన్లో ఉంటే ఓన్లీ త్రీ లైక్సా? Oh my god, very bad. త్వరగా ఫాస్ట్గా, మీరు ఎంత త్వరగా ఫాస్ట్గా. మీరు ఎక్కడ? మాది హైదరాబాద్ అండి. Thank you heart symbol ఇచ్చినందుకు. ఏ సూపర్. ఏం నా ఫేస్ క్లారిటీ లేదా? ఓకే ఉంది కదా. హాయ్. సో లైవ్లో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే హోమ్ పేజ్లోకి వెళ్ళి చూడరా ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you Narayana Rao గారు. ఐదుగురు ఆన్లైన్లో ఉంటే మూడు లైక్స్, ఇంకా ఇద్దరు ఎవరు హైలో ఉండి చూస్తున్నారు? ఉత్తినే అన్న, మీరందరూ మంచివాళ్ళే నిజంగా. ప్రతి ఒక్కళ్ళకి, మన సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కళ్ళకి చూసారా, నేను ఎనిమిదింటికి కాకపోయినా ఎనిమిదిన్నరకైనా live పెడుతున్నాను మీకోసం. అది డెడికేషన్ అండి. live మీద ఉన్న ప్రేమ, అభిమానం. మిమ్మల్ని మీరు రోజు నన్ను చూడాలి, నేను మిమ్మల్ని రోజు చదవాలి, ఛీ చదవాలి అంటున్నానే, మీ కామెంట్స్ చదవాలి. ఇప్పుడు కనపడుతున్నాయా? హైడ్లో ఏదో అన్నారు, కామెంట్స్ రావట్లేదు ఏంటి అది? ఇప్పుడు అది ఆఫ్ చేసా, అలానే కనపడుతుందా? Thank you so much. Heart symbol ఇవ్వండి మరి. మ్మ్, బాగుంది చాయ్. ఒక పని చేద్దాం, మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మెంబర్షిప్ వస్తుంది. మెంబర్షిప్లో అయిపోయిన తర్వాత ఎవరెవరు నన్ను ఇష్టపడుతున్నారో వాళ్ళు మెంబర్షిప్ తీసుకోండి. అప్పుడు మనం స్పెషల్గా live చేసుకుందాం, ఓకేనా? హా? హార్ట్ సిమ్ ఇచ్చాగా సింబల్ ఎందుకు? ఓకే, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేస్తే అందరికీ నోటిఫికేషన్స్ వెళ్తాయి పాపం. ఓకే.